Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే mirchi bajji అండి. ఇప్పుడైతే మనం తయారీ విధానం చూసేద్దాము. బయట బండి మీద టేస్ట్తో మనం ఇంట్లోనే చాలా హెల్తీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా అయితే మిర్చిని శుభ్రంగా వాష్ చేసేయాలి. తర్వాత ఇలా మధ్యలోకి చాకుతో ఘాటు పెట్టుకుని కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత మిర్చి లోపల ఉన్న గింజలన్నీ కూడా బయటికి తీసేయాలి. అలా గింజలు తీసేయడం వల్ల మనం మిర్చి బజ్జీని మిర్చితో పాటు తినేయచ్చండి, కారం అనేది లేకుండా ఉంటుంది. ఇలాగే అన్ని మిర్చీలకి కూడా ఘాటు పెట్టి గింజలన్నీ కూడా నేను తీసేసి రెడీగా పెట్టుకున్నానండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను వన్ స్పూన్ చింతపండు తీసుకుని ఒక రెండు సార్లు వాష్ చేసి చిన్న గ్లాస్ వాటర్ వేసి నానబెట్టానండి. నానబెట్టి చింతపండు జ్యూస్ అయితే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిర్చి మధ్యలోకి మనం ఘాటు పెట్టుకున్నాం కదండి, అందులోకి ఈ చింతపండు రసాన్ని లైట్గా అప్లై చేసుకోవాలి. మీకు ఇష్టమైతే అప్లై చేసుకోండి, ఒకవేళ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. ఇలా చింతపండు అప్లై చేయడం వల్ల మనకి ట్యాంకీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలాగే అన్ని మిర్చికి కూడా అప్లై చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాము. ఒక బౌల్ తీసుకొని తగినంత శనగపిండి తీసుకున్నానండి. తర్వాత అందులోకి టూ స్పూన్స్ బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండి తీసుకోవడం వల్ల కొద్దిగా క్రిస్పీగా ఉంటుందండి, అలాగే ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే కారం వేసానండి. హాఫ్ స్పూన్ కారం అయితే సరిపోతుందండి, ఎక్కువ ఏమీ పట్టదు. తర్వాత కొద్దిగా వాము వేసాను. వాము వేయడం వల్ల మనకి ఈజీగా డైజెషన్ అనేది అవుతుంది, శనగపిండి కదండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. శనగపిండి నేను ఇక్కడ వన్ కప్పు వరకు తీసుకున్నానండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో చిటికెడు వంట సోడా వేసాను. వంట సోడా వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. మీలో ఎంతమందికి మిర్చి బజ్జీ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియజేయండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలండి. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం పిండిని అయితే కలుపుకోవాలి. మిర్చి బజ్జీకి ఎప్పుడు కూడా మనకి పిండి కోటింగ్ అనేది చిక్కగా ఉండాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. కన్సిస్టెన్సీ కొంచెం చిక్కగా ఉండేలాగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. పిండిని కలిపేసాక చూపిస్తానండి మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉండాలి, అప్పుడే మనకి బాగా కోట్ అవుతుంది. ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్తానండి. మొదటిసారి మిర్చి బజ్జీ వేసే వాళ్ళకైతే ఈ టిప్ అనేది బాగా ఉపయోగపడుతుంది. మనం కలుపుకున్న పిండిని ఇలా ఒక గ్లాస్లోకి తీసుకుని పెట్టుకోవాలండి. తర్వాత మనం మిర్చిని తీసుకుని ఇలా గ్లాస్లో ముంచితే పిండి అనేది ఈజీగా కోట్ అవుతుంది. అదే బౌల్లో పిండిని కోట్ చేయడం కన్నా గ్లాస్లో కోట్ చేయడం అనేది చాలా ఈజీ. అలాగే మన చేతికి కూడా పిండి అంటుకోకుండా మనం కోట్ చేయొచ్చండి.
మిర్చిని తీసుకొని ఇక్కడ చూపించిన విధంగా పిండిని ముంచి అందులో కోట్ చేసి అన్ని సైడ్స్ కూడా కోట్ చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. నేను ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, మరీ ఓవర్ హీట్ అవ్వకూడదండి. అప్పుడు వేసిన వెంటనే కలర్ వచ్చేస్తుంది. కరెక్ట్గా హీట్ అయ్యాక మనం బజ్జీలు అనేవి వేసుకొని వేయించుకోవాలండి. ఇలాగే అన్ని మిర్చీలు కూడా పిండిని కోట్ చేసి ఆయిల్లో వేసి వేయించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి బాగా ఉడుకుతుంది, లోపల వరకు బాగా ఫ్రై అవుతుందండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి పిండి సరిగ్గా ఉడకదు. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్చేసుకుంటుందండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని సైడ్స్ కూడా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. మనం బియ్యం పిండి వేయడం వల్ల ఆయిల్ పీల్చకుండా ఫ్రై అవుతుంది. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. బయట బండి మీద టేస్ట్తో మనం ఇంట్లోనే చాలా ఈజీగా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోతున్నాయండి. పైనుండి బబుల్స్ కూడా తగ్గిపోవాలి, అప్పటి వరకు ఫ్రై చేయాలి. ఇలా అన్ని సైడ్స్కి తిప్పుతూ ఫ్రై చేయాలండి. వీటిని ప్లెయిన్గా తీసుకోవచ్చండి, లేదంటే మనం మధ్యలోకి కట్ చేసి ఉల్లిపాయ స్టఫింగ్ పెట్టుకుని కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయినాయండి. నేను తీసేస్తున్నాను. ఈ కలర్ వస్తే సరిపోతుంది. అలాగే బబుల్స్ కూడా చాలా వరకు తగ్గిపోయాయండి. ఇప్పుడైతే వీటిని నేను టిష్యూ ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలాగే మనం అన్ని మిర్చి బజ్జీలు కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేయాలండి. నేనైతే అన్నీ కూడా ఫ్రై చేసేసాను. వీటిని టమాటో సాస్తో సర్వ్ చేసుకోవచ్చండి, లేదంటే ప్లెయిన్గా కూడా తినచ్చు, లేదంటే చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. అలాగే మనం మధ్యలో కట్ చేసి ఉల్లిపాయ స్టఫింగ్తో పెట్టుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఉల్లిపాయ స్టఫింగ్ ఎలా పెట్టుకోవాలని నేను ఇంతకుముందు మిర్చి బజ్జీ వీడియోలో చేశానండి. మీరు ఒకసారి ఆ వీడియో చూడండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా వేడివేడిగా మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.